అందరికీ వందనాలు. దానియేలు గ్రంథంలో డెబ్బై వారాల నెరవేర్పు కాలాన్ని మూడు భాగాలుగా విభాగించారు. అందులో ఒకటి ఏడు వారాలుగా, అరవై రెండు వారాలుగా, ఒక వారంగా మూడు భాగాలుగా విభాగించారు. అందులోని మనం ఏడు వారాల కోసం చెప్పుకున్నాం. ఇప్పుడు అరవై రెండు వారాల కోసం చెప్పుకుందాం. ఇందు నిమిత్తమై దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం ఐదో వచనం. అయితే దక్షిణ దేశపు రాజును అతని అధిపతుల్లో ఒకడును బలము పొందెదరు. అతడు ఇతని కంటే గొప్పవాడే ఏలును, అతని ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం మగును. ఈ దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం అంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే అరవై రెండు వారాల్లో జరిగే ఆ చరిత్ర అంతా కూడా వివరంగా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే దక్షిణ దేశపు రాజు అతని అధిపతులలో ఒకడు, అంటే వీడే ఉత్తర దేశపు రాజు. వీళ్ళిద్దరి మధ్య జరిగే యుద్ధం అంతా కూడా ఆ అరవై రెండు వారాల కాలంలో జరిగే చరిత్ర అంతా కూడా వివరంగా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే దక్షిణ దేశపు రాజు ఉత్తరప్రదేశ రాజుతో యుద్ధం చేయడం, ఉత్తర దేశపు రాజు దక్షిణ దేశం రాజుతో యుద్ధం చేయడం, ఇలా ఒకరు ఒకరు పరస్పరం యుద్ధం చేసుకోవడం అంతా కూడా ఈ అరవై రెండు వారాల కాలంలో జరుగుతుంది. అంటే వెయ్యేళ్ల పరిపాలన కాలంలో అంతా కూడా యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ వెయ్యేళ్ల పరిపాలన ఏమని చెప్తున్నారంటే ఇనుము రాజ్యంగా, అంటే ఆ నెబుకద్నెజరు చూసినటువంటి ప్రతిమలో మోకాళ్ళైనటువంటి ఇనుముతో పోల్చినటువంటి ఇనుము రాజ్యంగా చెప్పబడ్డారు. ఆ ఇనుము రాజ్యంలో అంతా కూడా పరిపాలన ఏ విధంగా జరుగుతుందంటే ఇనప దండంతో పరిపాలిస్తాడు. అంటే ఆ వెయ్యేండ్ల పరిపాలనలో దేశాలకి దేశాలకి యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. ఆ యుద్ధం ద్వారా అనేక మంది చనిపోతుంటారు. కానీ యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు మాత్రం సుభిక్షంగా, నిర్భయంగా, ధైర్యంగా బతుకుతారు. అంటే దక్షిణ దేశపు రాజుకి ఉత్తర దేశపు రాజులకి యుద్ధం జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న విశ్వాసులైన యెరూషలేములో ప్రజలకి ఒక్క హాని కానీ జరగదు. వాళ్ళందరూ కూడా నిర్భయంగా, సుభిక్షంగా, ధైర్యంగా, నిబ్బరంగా జీవిస్తారు ఆ వెయ్యేండ్ల పరిపాలనలోని. ఎప్పుడైతే వెయ్యేండ్ల పరిపాలన అంటే అరవై రెండు వారాల కాలం పూర్తయిపోయిందో, అభిషిక్తుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మిఖాయేలు దేవదూతగా వచ్చి యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు ప్రజల మీదకు వచ్చినటువంటి ఆ దక్షిణ దేశపు రాజుని తుత్తినీలుగా చేసి సంహరిస్తాడు. దానితో యుగం అంతమైపోతుంది. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలో జ్యోతులు వలె ప్రకాశిస్తారు, పాపులైతే నిత్య అగ్నిగుండంలోకి చేర్చబడతారని దానితో ఇంకా యుగ సమాప్తం అయిపోతుందని. అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం అంతా కూడా అరవై రెండు వారాల్లో జరిగే ఆ జరిగే సంఘటనలంతటినీ కూడా వివరంగా ఈ పదకొండో అధ్యాయం అంతా కూడా వివరంగా చెప్పబడుతుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.